Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి, మరి ప్రార్థనలు ఏకీభవించండి. మరి ఈరోజు మొదటిగా ఈ యొక్క వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు మీలో ఉన్నట్లయితే Pastor T Raju అనే ఛానల్ని మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, మీరు ఫాలో అవుతూ ఉండండి. మరి ప్రతి వాగ్దానం కూడా లైక్ చేయండి. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ సమయంలోనే మీ బంధువులు, ప్రియులు, స్నేహితులు అనేకులకి వాగ్దానాన్ని షేర్ చేయండి. తద్వారా దేవుని యొక్క మాట ద్వారా, దేవుని యొక్క వాగ్దానము వాక్యం ద్వారా వారిని ఉదయకాలం ఎంతగానో బలపరచబడబోతూ ఉన్నారు. ఆమేన్. కనుక మరి దేవుని బిడ్డలారా, మీ యొక్క ప్రార్థన అవసరతలు మీరు తెలియపరుస్తూ ఉన్నారు. అనుదినం మీ నిమిత్తము కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మనందరికీ గొప్ప కార్యములు, దీవెన, ఆశీర్వాదాన్ని రాను దినాల్లో దయచేయబోతున్నారు. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం. 89వ కీర్తన 21వ వచనం. నా చేయి ఎడతెగక అతనికి తోడయుండును, నా బాహుబలము అతని బలపరచును. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఏమని అంటే, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైయుండును. దేవుని బిడ్డలారా, ప్రభు మనకి తను చేయి, తన యొక్క బాహు మనకి తోడుగా అనుగ్రహించేదని ప్రభు సెలవిస్తున్నాడు. అంతేకాకుండా మరి కింద వచనాల్లో ఏ శత్రువు అతని మీద జయమొందడు అని ఒక వాక్యం రాయబడి ఉంటున్నది. దేవుని బిడ్డలారా, అభిషిక్తులకి, తన ప్రజలకు విరోధంగా ఏ శత్రువు నిలవజాలడు అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఈ ఉదయకాలము నా చేయి ఎడతెగక అతనికి తోడయుండును, నా బాహుబలం అతన్ని బలపరుచును అని ప్రభు వాగ్దానం చేస్తూ ఉండగా ఈ ఉదయకాల సమయం మనం ధైర్యం తెచ్చుకుందాం. తన ప్రజల పక్షాన ఆయన తన చేయిని, తన బాహువుని చాపేదేవుడు. ఎడతెగక ఆయన తన హస్తమును చాపి మనల్ని ఆదరిస్తూ, మనల్ని ధైర్యపరుస్తూ, బలపరుస్తూ మన ఆత్మీయ జీవితంలో మనల్ని నడిపించేటటువంటి దేవుడు. ఇజ్రాయేలు ప్రజలకి ఆ యొక్క ఎర్ర సముద్రం ఎదుట దేవుడెటి కార్యం జరిగించినాడు. మోషే పక్షంన తన కుడి చేతిని, తన బాహువును పోనిచ్చి అద్భుతమైన కార్యాలు చేశాడు. ఆయన దక్షిణ హస్తం, ఆయన బాహువు సాహసమైన కార్యములు తన ప్రజల కొరకు చేసేది. ఇక్కడ దావీదు విషయంలో తన హస్తాన్ని చాపాడు. దావీదు 40 సంవత్సరంలో అనేక యుద్ధములను జరిగిస్తున్నప్పటికీ యుద్ధ దినములో తన యొక్క తలను కాస్తూ, తనకి క్షేమాన్నిస్తూ, తనని భద్రపరుస్తూ నిలబెట్టిన దేవుడు ఈ ఉదయకాలం ఆ విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. నా చేయి ఎడతెగక నీకు తోడయుండును అని ప్రభు మాట్లాడుతున్నాడు. నా బాహుబలం నిన్ను బలపరచునని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ రోజు మొదలుకొని ఏ ఏ పోరాటాలు ఎదుర్కొంటున్నావో, మన పోరాటము శరీరాలతో కాదు కానీ మనది ఆత్మ సంబంధమైన పోరాటం.
చీకటి ప్రభావం, దురాత్మ శక్తులు, ఆత్మీయతలో బలహీనపరిచే దురాత్మలు, భౌతిక సంబంధమైన జీవిత విధానాన్ని ఆటంకపరిచే శత్రు, ఇట్టి పోరాటాలన్నిటిలో నుండి దేవుడు తన హస్తాన్ని నీ పక్షాన పోనిచ్చి, తన బాహువుని నీ పక్షాన ఉంచి ఆయన నిన్నేం చేయబోతున్నాడంటే ఎడతెగక నిన్ను బలపరచబోతున్నాడు, నిన్ను నడిపించబోతున్నాడు. ఆయన బాహువు నీ పక్షాన చాపబడి ఉన్నది. మనుష్యులు కాదు కానీ దేవుడు నీ పక్షాన వేద్యమాడబోతున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, ఈ రోజు మొదలుకొని నువ్వు ధైర్యం తెచ్చుకో. ఎవరు నీతో పాటు నిలబడినా నిలబడకపోయినా నా ప్రభు నాకున్నాడు అని దేవుని యొక్క యుద్ధములను జరిగిస్తూ, దేవుని యొక్క కార్యాలు జరిగిస్తూ దావీదు కొనసాగినట్లు నీవు దేవుని పక్షాన నిలబడగలిగితే దేవుడు నీ పక్షాన నీ కార్యములను జరిగించబోతున్నాడు. నీ శత్రువులను అందరినీ లయపరచబోతున్నాడు. ఏ శత్రువు నీ మీద జయం పొందకుండానట్లుగా, దుష్టులు నిన్ను ముట్టకుండానట్లుగా దేవుడు నీ పక్షాన కార్యం చేయబోతున్నాడు. తన విశ్వాస్యతను, తన కృపను నీ పక్షాన ఆయన చూపించబోతున్నాడు. తన మంచితనం అంతా మోషే ఎదుట కనపరిచిన దేవుడు ఈ దినాల్లో మన పక్షాన ఆయన కదలబోతున్నాడు. తన మంచితనాన్ని, తన కృపను మన ఎళ్ళ చూపిస్తానని వాగ్దానం చేస్తుండగా ధైర్యం తెచ్చుకుంటావా? బలం పొందుకుంటావా? ప్రభు నీ పక్షానున్నాడని విశ్వసిస్తావా? నమ్మి నీవు ప్రభులో కొనసాగుతుండగా అద్భుతమైన కార్యం దేవుడు నీకు కలగజేయబోతున్నాడు. ఆమేన్. కాబట్టి ఉద్యోగంలో, వ్యాపారంలో, అప్పుల విషయమై, ఆరోగ్య విషయమై, సమస్యల విషయమై, నానా విధమైన చింతలతో ఒకవేళ నిండిపోయి ఉన్నావేమో, డిప్రెస్ అవుతున్నావేమో, లేదు లేదు, ఇది మొదలుకొని నీ పక్షాన నీకు తెలియనటువంటి అద్భుతమైన ఆయన ఆదరించే హస్తము రాబోతూ ఉంది. ఎడతెగక నిన్ను ఆయన బలపరిచి నడిపించబోతున్నాడు. కనుక ధైర్యం తెచ్చుకో. అన్నిటిలో నుండి, జలములలో నుండి, అగాధ జలముల మధ్య నుండి తన ప్రజలను విడిపించిన దేవుడు నీ చుట్టూ ఉన్నటువంటి బంధకాలన్నిటిలో నుండి, అని అవి అప్పులు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, అనారోగ్యం కావచ్చు, ఆత్మీయతలో శోధనలు కావచ్చు, ఒంటరితనం కావచ్చు, పోరాటాలు ఏ ఉన్నా, నిందలు ఎన్నున్నా దేవుడు తన హస్తాన్ని పంపి నిన్ను బలపరచబోతున్నాడు, నిన్ను లేవనెత్తబోతున్నాడు. ఈ శ్రేష్టమైన వాగ్దానం నీ కొరకే. నువ్వు నమ్ముచున్నట్లయితే దేవుడు నిశ్చయంగా నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. గర్భఫలం లేని నిందైనా కావచ్చు, ఏ పోరాటమైనా కావచ్చు, వాగ్దానాన్ని వింటున్నావు ప్రియ సహోదరి సహోదరుడా, సమస్యలోండి దేవుడు నిన్ను లేవనెత్తుతానని మాట్లాడుతున్నాడు. కనుక ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించు, హృదయంలో విశ్వసించు, నోటితో దాన్ని పలకటం ప్రకటించడం ప్రారంభించు. ఈ ఉదయకాలం నుండి దేవుని యొక్క అద్భుతమైన సహాయాన్ని ఇక నీవు అనుభవించబోతున్నావు. ఆమేన్. పరిశుద్ధాత్మ సన్నిధి నీ కుటుంబంలో అనుభవించబోతున్నావు. దేవుని కార్యాన్ని చూడబోతున్నావు. దేవుడు నిన్ను తన కొరకు సాక్షిగా లేవనెత్తును గాక. ఆమేన్. ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు. నజరేయుడైన యేసు నామములో ప్రభా, ఉదయకాలం నీవు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానమును బట్టి ప్రభా నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నా చేయి ఎడతెగక అతనికి తోడైయుండునని, నా బాహుబలం అతన్ని బలపరుచునని ప్రభాను సెలవిస్తున్నావు. ఇంకా ఏ శత్రువునైనా నా మీద నాయనా, మా మీద ప్రభా వాడు జయమును పొందడని సెలవిస్తూ అయ్యా, ఇదిగో నీ విశ్వాస్యత, నీ కృపను ప్రభా ఈ దినము తండ్రి మాకు వాగ్దానం చేస్తున్నావు. నిశ్చయంగా నీ వాగ్దానం నీ ప్రజలందరి జీవితంలో నజరేయుడైన యేసు నామములో నెరవేరునుగాక. శత్రు బలము నుండి విడుదల నీ ప్రజలకు కలుగునుగాక. పోరాటం, ప్రతికూలతల మధ్యలో ఇదిగో ప్రభా అద్భుతమైన నీ హస్తము చాపబడాలయ్యా, నీ బాహు చాపబడాలయ్యా, నీ హస్తము చాపబడాల ప్రభా.
అదృశ్యమైన నీ హస్తము వారి పక్షాన తండ్రి ఇకను తండ్రి కార్యమును జరిగించునుగాక. వారిని బలపరచండి. ఎడతెగకనైనా బిడ్డలకు మీరు తోడేయండి. వారి చేయి పట్టుకొని ప్రభా మీరు నడిపించండి. ఏ కార్యమునైనా జరగవాలని ప్రభా నువ్వు సిద్ధపరిచావో నిర్ణయించినావో నిశ్చయంగా నీ బిడ్డలందరి జీవితాలు ఆ కార్యములు జరుగునుగాక. ఏ శత్రువు ప్రభా వారి మీద జయం పొందకూడనట్లుగా ఇకను శత్రువు అన్ని ఏరియాస్లో నుండి వాడిప్పుడే అరికట్టబడునుగాక, బంధింపబడునుగాక. నీ బిడ్డలకు విడుదల కలగాలి. శరీరపరంగా నేను ఆత్మీయంగా మానసికంగా ప్రభా ఏసునామములో విడుదల. చిన్నలు పెద్దలు వృద్ధులు ప్రతి వారికి స్వస్థత కలుగునుగాక. నానా విధమైన ప్రయత్నాలను ఆయన దైవ చిత్తానుసారంగా ప్రతిదీ సఫలమవునుగాక. అయ్యా దుఃఖం విచారం కొట్టివేయబడాలి. సమాధానం దయచే, సంతోషము దయచే. అయ్యా డివోర్స్ కేసుల నుండి ప్రభా విడుదల కలగాలి. పోలీస్ కేసుల నుండి విడుదల కలగాలి. ల్యాండ్ ఇష్యూస్ నుండి డబ్బిచ్చి ప్రభా బ్లాక్ అయిపోయి ఆగిపోతున్న బిడ్డలు ఇదిగో దీవెన ఏసునామములో ద్వారాలు తెరవబడును గాక. నష్టం ఏసునామములో కొట్టివేయబడును గాక. వ్యాపారంలో లాస్ ఏసునామములో తొలగిపోవాల ప్రభా. వ్యాపారాలు ఇది మొదలుకొని బ్లెస్డ్గా జరగాలి. ఉద్యోగాల్లో దీవెన కలుగును గాక. అయ్యా ఆత్మీయంగా తన బిడ్డలు బలపరచబడాలి. ఎవరెవరి కుటుంబాల్లో రక్షణ మారు మనసు లేదో ప్రభా రక్షణ కార్యం జరుగును గాక. రక్షణ పొందని బిడ్డలు ప్రభా నీ స్వాస్థ్యంగా వారు మార్చబడాలా. మారు మనసు తగిన ఫలములు ఫలించే కృపని బిడ్డలు అందరికీ దయచేయండి. నీ సాక్షులుగా నిలబెట్టండి. నీ స్వారూప్యం బిడ్డలో ఏర్పరచండి. నీ సాక్షులుగా ప్రతి వారు వర్ధిల్లుదురుగాక. ఘనమైన నీ కార్యాలు జరిగించమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలను దర్శించండి అయ్యా. నూరంతల దీవెన ఆశీర్వాదం దయచే వారిని ప్రభా నీ కృపలో వర్ధిల్ల చేయండి. దీర్ఘాయుషును దయచే ఈ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి దయాకిరీటం వారికి ధరింప చేయమని యేసు నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి, లైక్ చేయండి, మీకు తెలిసిన మీ బంధువులు ప్రియులు అనేకులకి షేర్ చేయండి. దేవుడు ఎంతో శక్తివంతంగా అనుదినం మనతో మాట్లాడుతున్నారు కనుక మీరే కాక ఇంకా అనేకులు మరి వాగ్దానము ద్వారా దేవుని యొక్క కార్యముల ద్వారా ఎంతగానో బలపరచబడవలసి ఉన్నారు కనుక మీరును మీ పాత్రను పరిచర్య తరపున పోషించండి. తద్వారా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ప్రతి నెల 1 తారీఖు khammam పట్టణం స్వస్థత విడుదల ప్రవచన సభ ఎంతో దీవెనకరంగా జరుగుతుంది. అనేక మంది ఆయా దూర ప్రాంతాల నుంచి వచ్చి పాల్గొంటూ ఉన్నారు. మరి ప్రభు చిత్తమైతే వీడియో చూస్తున్న మీరు మరి దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ నెల జరగబోతున్న 1 తారీఖు రండి. ఘనమైన కార్యాలు దేవుడు మన జీవితాల్లో జరిగించబోతున్నారు కనుక మరి ఫాలో అవుతూ ఉండండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.